ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
తర్వాత ప్రశ్న ఏంటంటే, కృష్ణమూర్తి గారితో కలిసి ఈ ఏరియాలో ఎవరైనా సీనియర్ వయసు ఎక్కువ జ్ఞాన వృద్ధులు గురువులు ఎవరైనా ఉంటే మనం దర్శించి వద్దామని అడిగినటువంటి ప్రశ్నకు వారు ఇక్కడ శంకర్ నారాయణ గారు అని ఉన్నారు, వారు ఇక్కడికి రాలేరు అంటే వారిని దర్శించుకోవడం కోసం వెళ్ళాను.
నాయన ఆచార్యుడు ఒకటి, గురువు మాత్రం వేరే.
ఆహా ఆహా
అయితే అప్పట్లో మొదట్లో మొదట ప్రారంభ దశలో ఒక గురువు దగ్గరికి పోయినోళ్ళే మొదట్లో
ఓకే.
మొదట్లో నేర్చుకునే స్థాయిలో ఒక గురువు దగ్గరికి పోయినోళ్ళే. మళ్ళీ ఆయన వద్దినారాయణ దాస్ శిష్యుడు ఆలూరు నారాయణ రెడ్డి దగ్గర, నాయనేమో వెంకటేశ్వరరావు శిష్యుడు వేముల రామయ్య గారి దగ్గర తీసుకున్నారు.
వారిచ్చిన ప్రశ్న,
వారి ప్రశ్న ఏమిచ్చారంటే,
ఎరుక లేక సేవించడం ఎట్లా?
ఎరుక లేక సేవించడం ఎట్లా?
అది సందర్భం మనకి
చెప్పన్నా చెప్పు, కన్నార్థం చెప్పేమి. ఎరుక లేక ఏ విధంగా సేవిస్తాడు?
అది
పుట్టుట గిట్టుట లేకను దాంట్లో
ఆ పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకను వచ్చు, నాకు వచ్చు, నేను వినింటేనే వచ్చు, నేను నేర్చుకోలే.
దాంట్లో అంటే
కానీ పుట్టుట గిట్టుట లేకను పుట్టే గిట్టేటి ఎరుక పోడి మెరుగకను చట్టువలె కదలకుండును బట్టబయలు ఇట్టి జరిగి భావింపదగును అన్నారు.
ఇట్టి పెరిగి ఎరుక లేక
ఎరుక లేక సేవింపదగును అన్నారు. ఎరుక లేకుండా ఏ విధంగా సేవిస్తారు? చట్టువలె కదలకుండా ఉండేదాన్ని ఎట్లా గుర్తిస్తారు? అది ప్రశ్నించారు. అయితే మనం పలకరించి వద్దాం, కొద్దిసేపే కొద్దిసేపట్లో రావాలని అనుకున్నాం కాబట్టి మేము పోయిన తర్వాత ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చి మళ్ళా అక్కడ ఒక్కసారి మొదలుపెట్టిన తర్వాత అసంపూర్తిగా చెప్పడం అనేది బాగున్నది కాబట్టి ఇక్కడ వీళ్ళు వెయిట్ చేస్తుంటారు అని చెప్పి మాట్లాడి వచ్చేసాము. అందువల్ల దాన్ని ఇక్కడ వివరిస్తే మనం కూడా ఇద్దామన్నట్టు భావిస్తున్నాం.
చెప్పండి చెప్పండి,
మీరు చెప్పాలి, మిమ్మల్ని చెప్పాలి.
మీరు చెప్తారని కదా నేను.
కాదు కాదు, దాన్ని మీరు వ్యాఖ్యానిస్తారని.
ముందుగా బట్ట బయలు అని తెలుగులో, వెట్టవెలి అని తమిళంలో, వెట్టవెలి అంటారు తమిళంలో, బట్ట బయలు అని తెలుగులో అంటారు, అబ్సల్యూట్ అని ఇంగ్లీష్లో అంటారు. నేను ఎప్పుడైనా కొద్దిగా సూచన చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు నాకు కొన్ని పదాలు పక్క భాషలో కలుపుకోవడం వల్ల అర్థవంతంగా చెప్పే ప్రయత్నం చేస్తుంటాను నేను. కాబట్టి అచల లక్షణంలో అచల లక్షణం ఏ లక్షణం కలిగి ఉంటుంది అచలం? సరే, పేరు పేరేమో అచల లక్షణం అండి, ఏ లక్షణం కలిగి ఉంటుంది?
మరి నన్ను ఏమని భావించమంటారు? ఆలోచించండి. అచల లక్షణం అని పేరు పెట్టారు. ఎట్టుంటుందయ్యా అచలం అంటే అది బట్టబయలు ఇట్టిదని భావింప, ఎట్టిదని ముందు ఇట్టిదని భావించాలి, ఎట్టిదని భావించాలి. యస్యాంతర్నాది మధ్యం నహికర చరణం ననామ గోత్రం, అది కూడా అదే కదా, అంతా అదే. కాబట్టి ఇట్టిదని భావింపదగును అంటే తన్మాత్ర రహితమైనదని భావింపదగును. తన్మాత్ర రహితమైన దాన్ని అసలు భావించేదానికి నాకెట్ట వీలవుతుంది? తన్మాత్ర సహితుడు కదా పూజారి వెంకటేశమా. తన్మాత్ర రహిత, ఇది దీంట్లో ఎంత గొప్ప రహస్యం ఉండదండి. తన్మాత్ర
వర్ణనకు వర్ణనకు వివరించడానికి అర్హమైంది కూడా
కాదు
పంచభూతాత్మకం లేకపోతే దీ దీని సహితంగా ఉండాలి.
ఉండాలా, సహితంగా ఉండాలా.
ఏది తన్మాత్ర సహితంగా, తన్మాత్ర రహితమైన దానికి రూపమే లేదు.
వర్ణనలకు అందని దాన్ని మనసుకు కానీ మాటకు కానీ చూపుకి కానీ అనుభవానికి కానీ అందని దాన్ని భావించడం ఎట్టా? భావించిన తర్వాత మళ్ళీ దాన్ని సేవించడం ఎట్టా? బట్ట బయలేదని ఇట్టని భావింపదగును, ఎరుకలేక సేవింపదగును. భావిస్తేనే ఎరుక లేదు, ఎరుక లేకపోతే శవం కదా, సేవించేది ఎట్టా? ఎరుక లేకపోతే శవమే కదండి, ఎరుక లేకపోతే శవమే. మరి చచ్చినట్టు బతకండి ఏమైనా అర్థం. ఎరుకలేక సేవించడం ఎట్ట అంటే ఇప్పుడే వచ్చింది ఐడియా. ఎరుకలేక సేవించడం అంటే అహంకార రహిత జీవన విధానం గడపమని సూచన. అహం రహిత అమ్మా
ఉన్నట్టే అహంకారం ఉన్నట్టే అహంకారం వెళితే
ఆ ఉన్నట్లే కాదు, అదే అహంకార రహిత జీవన విధానం గడపమని అర్థం. PARIPURNA దర్శనంలో కింద క్యాప్షన్ పెట్టుండే అది ఏమనంటే అహం అహంకారం లేని జన్మరహిత జీవన విధానము. ఆ హెడ్డింగ్ ఇదే. అప్పుడు ఈ కందార్థాలని చదవడం వల్లనేమో ఆ హెడ్డింగ్ వచ్చిందో తెలియదు, దాని క్యాప్షన్ అనమాట. కాబట్టి బట్టబయలు ఇట్టిదని భావింపదగును అంటే భావించేటప్పుడు ఎరుకుంటుంది, తన్మాత్ర రహితంగా ఉంటాడు. అది సూచన అయిన తర్వాత శ్రీధర్ గారిదే ఈ ఆన్సర్ అంతా కూడా నిన్న. బట్టబయలు సూచన అయిన తర్వాత అతను నిత్య వర్తమానుడగును. నిత్య వర్తమానుడగును అంటే జనన మరణములకు అతీతుడగును, తన్మాత్ర రహితుడగును. జనన మరణాలకు అతీతుడై ఉంటాడు, తన్మాత్ర రహితుడై ఉంటాడు. అతను సంసారంలో ఉండినప్పటికీ అద్దంలో నేను చూస్తే ఎట్లాగైతే ముఖం చూసేవాడికి కనిపిస్తుంది కానీ అద్దానికి కనపడదు. ఆ అద్దంలో అంటాడు ఆయన. అద్దం రూపం ఉంది, అంతా ఉంది అద్దానికి, అద్దంలో నా మొహం కూడా నాకు కనిపిస్తుంది, అద్దానికి కనిపిస్తుందా? కనపడదు కదా. శ్వాస నా గాలి ఎరుకలేక సేవించడం అంటే ఇంతంతా ఉంటుంది ఏంటండి, నాకు కొత్తగా నేర్పిస్తున్నారు మీరు.
శ్వాస జరుగుతుంది కదా, శ్వాస జరుగుతూ ఉండేది శ్వాసకు తెలుసా? అదే ఎరుకు లేకుండా సేవించడం అంటే. ఆకాశంలో వీస్తున్నటువంటి గాలి అశరీర గురుమూర్తిలో జరుగుతున్నటువంటి శ్వాస ఒక్కటే. కోనారెడ్డి చెప్పించింది నాకు ఇంత ముందు. సోహం అంటే సోహం అంటే సృష్టికర్త నేను అనేది కాదు, సృష్టికి అతీతమై ఉండేటువంటి పరిపూర్ణమైన నేను అని భావించడం ఎరుకులేక సేవించడం కాదా కోనారెడ్డి గారు? ఎరుకులేక సేవించడం కదా. కాబట్టి తన్మాత్ర రహితుడైనటువంటి వాడు అతను చేసేటువంటి పనులన్నీ కూడా కర్తృత్వరహితంగా జరుగుతుంటుంది కనుక, కర్త లేకుండానే జరుగుతుంటుంది కనుక తని కార్యము అని చెప్పాలి, తని కార్యము అని చెప్పాలి. చూద్దాం, కర్మలన్నీ కార్యాలే, కర్మలన్నీ కార్యాలే, కానీ అందరు చేసే కర్మలు కార్యాలు కావు. ఎరుకులేక సేవించడం అంటే చూద్దాం, కర్మలన్నీ కార్యాలే. ఇప్పుడు గాలి వీస్తుంది, కార్యమే, అది పనే. గాలి వీస్తుంది పనే. కర్త ఎవరు చెప్పండి? ఆడెవరు లేరు కర్త. అదేవిధంగా ఇక్కడ పూజారి వెంకటేశం మాట్లాడుతున్నాడు, కర్త ఎవరు చెప్పండి? అంతే. ఇట్లా తిప్పేశారు ఆయన ఎవరు. ఎందుకంటే ఇప్పుడు నేను మళ్ళీ కందార్థాన్ని ఆ పాటలన్నీ పాడాను అనుకో, అప్పుడు పూజారి వెంకటేశం కర్త అవుతాడు. దానికి లింక్ కందార్థంగా ఒకటి వేసుకొని, లింక్ కందార్థంగా ఒకటి వేసుకొని దాన్ని చెప్పుకుంటూ తిరిగినాను అనుకో, అప్పుడు నాకు పద్యాలు వచ్చు, అప్పుడు నాకు పద్యాలే వస్తాయి అంతే. ఆ కందార్థం నేను చెప్తా, ఈ కందార్థం నేను చెప్తా, ఉపయోగం లేదు. ప్రశ్న ఏంటి? ఎరుక లేకుండా సేవించడం ఎట్లా? మెయిన్ పాయింట్ నెంబర్ వన్, అద్దంలో నేను చూసినప్పుడు, అద్దాన్ని చూస్తున్నప్పుడు కూడా అద్దానికి కనిపిస్తుందా, చూసేవాడికి కనిపిస్తుందా? అద్దం లాంటి వాడు పరిపూర్ణుడు, అద్దం లాంటి వాడు పరిపూర్ణుడు. తన దగ్గరకు వచ్చినటువంటి శిష్యుడిని తన గురువుని శిష్యుడిలో చూసి తన గురువుని శిష్యుడిలో చూస్తున్నాడు అంటేనే వాడిలో కూడా గురువే ఉన్నాడు. అప్పుడు అక్కడ శిష్యుడు లేడు, గురువు మాత్రమే ఉన్నాడు. ఇదే ఎరుకలేక సేవించడం అంటే. అద్దంలో నేను చూసినప్పుడు అద్దంలో చూసేవాడికి వాడి బొమ్మ కనిపిస్తుంది, అద్దానికి కనపడదు. ఆ అద్దం లాంటి వాడు ఎరుక లేక సేవించేవాడు. ఫ్యాన్ తిరుగు చెప్తారు
శ్వాస పీలుస్తాను నిలుపుతాను, నేను నిమిషానికి శ్వాస పీలుస్తానని కానీ, నేను నిద్రలో శ్వాస పీల్చలేదు కానీ, సుషుప్తిలో శ్వాస వస్తానే పోతానని కానీ, జాగ్రత్తలో ఉన్నప్పుడు అయిపోయింది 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 స్వామి.
చెప్ప సరే అంటే
జాగ్రత్త జాగ్రత్తలో ఉన్నప్పుడు ఇన్ని శ్వాసలు వస్తాండాయి పోతాండాయి అని కానీ గమనిస్తా అన్నాడా? తనంతకు తానుగా వస్తాంది పోతా ఉంది.
ఎస్ మంచి
ఈయనేమో ఊరికనే ఉన్నాడు. ఆ లోపల ఉండబడినటువంటి జ్ఞాని, నాలో ఉండబడినటువంటి ఎరుక, నాలో ఇన్ని శ్వాసలు వస్తాండాయి పోతాండాయని ఏమన్నా గమనించేటట్టుగా ఉన్నాడు ఆయన? తాను తాను యొక్క స్వభావం లేకనే తనంతకు తాను ఇది చేసే పని ఇది చేస్తానే ఉంది.
ఆరూఢ స్థితి అంతే. ఇంకా మంచి ఉదాహరణ చెప్పారండి. ఇప్పుడు ఎరుకలేక సేవించడం ఎట్లా అని చెప్తాను చూడండి. ఆ గడప నుంచి ఇక్కడ వరకు అందరూ వచ్చారు కదా, రెండు వాళ్ళ అంటే లైవ్ ఎగ్జాంపుల్. ఆ గడప నుంచి ఇక్కడ దాకా వచ్చి కూర్చున్నారు అందరూ. మీరు వచ్చిందే ఎన్ని అడుగులు వేశారు? ఎన్ని అడుగులు వేశారు? ఎవరన్నా చెప్పండి, ఎవరన్నా చెప్పండి. అదే విధంగా అదే విధంగా ఇప్పుడు కృష్ణమూర్తి గారు ఎరుకలేక సేవింపజగును అనేటువంటి పద్యాన్ని మనకు డౌట్ని, సంశయాన్ని మనం మధ్యలో పెట్టినప్పటి నుంచి ఇంతవరకు అందరూ కన్ను ఆర్పినారా? కన్ను ఆర్పినారు. ఎన్నిసార్లు ఆర్పారు? ఎవరు చెప్తారు? జీవితం అంతా కూడా ఇట్లా జీవిస్తుంటాడు ఆయన. ఆయన పశ్యన శృణ్వన స్పృశన జిఘ్రన అశ్నన గచ్చన స్వపన శ్వసన అంటాడు. అంటే చూస్తున్నప్పటికీ, వింటున్నప్పటికీ, శ్వాసిస్తున్నప్పటికీ, నడుస్తున్నప్పటికీ, కండ్లు మూస్తున్నప్పటికీ, తెరుస్తున్నప్పటికీ, గాలి పీలుస్తున్నప్పటికీ, వదులుతున్నప్పటికీ ఇంద్రియాలు ఇంద్రియాల పనులు చేస్తుంటాయి తప్ప అక్కడ కర్త ఉండడు. ఇంద్రియాలు ఇంద్రియాల పనులు చేస్తుంటాయి తప్ప అక్కడ కర్త ఉండడు. దాన్నే ఫలాసక్తి లేకుండా, అంటే కర్త లేకుండా కార్యం జరిగితే దాన్ని కార్యము అంటారు. కర్త లేకుండా జరిగే కర్మ కార్యము. అందరి కర్మలు కార్యాలు కావు. అశరీరుని కర్మ కార్యం అనదగును. అశరీరుని కర్మ కార్యము అనదగును. కాబట్టి ఎరుకలేక సేవించుట అంటే, బా కరెక్ట్గా ఒక్క వాక్యంలో చెప్పేదే, ఎరుకలేక సేవించుట అంటే ప్రతిఫలాపేక్ష లేకుండా పనిచేయుట. అంతే, అంతేనమ్మా. కర్త లేకుండా పనిచేయుట,
స్పర్శ ఉండుట
అస్పర్శయోగిగా ఉండుట. అంటే ఎరుకలేక సేవించడం అంటే దీనికి ఇన్ని ఉదాహరణలు ఉంటాయని నాకు తెలీదు. ఇప్పుడు ఉదాహరణ ఆపకుండా పది రోజులైనా చెప్పుకుంటూ వస్తాను నేను. ఈ చెప్పేటువంటి నేర్పు మీ ప్రశ్నల వల్లే కలిగింది.
అక్కడే ఉత్పన్నమవుతాను.
వస్తా ఉంటుంది. ఎరుక లేకుండా సేవ ఎలా చేయాలి అనేదానికి నా అనుభవంలో ఉన్నంత వరకు అనుభవాతీతాన్ని అనుభవంతోనే చెప్పాను. అనుభవాతీతాన్ని నా అనుభవంలో ఉన్నంత వరకు నా అనుభవంలోనే చెప్పాను. కాబట్టి ఇంకెవరైనా కూడా ఎరుకలేక సేవించడం ఎలా అనేది దీనికంటే విలక్షణంగా చెప్పేట్టుకుంటే చెప్పండి. ఇంకెవరైనా ఎరుక లేకుండా సేవించడం ఎలాగా అనే దానికి
విలక్షణంగా చెప్పలేరు కానీ మామూలు ఇదే భావమే వస్తుంది
అంతే.
ఉదాహరణ చెప్తారు కానీ విలక్షణంగా
చెప్పేదంతాను, ఇదే భావమే వస్తుంది వాళ్ళు చెప్పినాను.
చూసారా? ఏ అంటే ఏది తెలుసుకుంటే ఏమో తెలియాల్సిన అవసరం లేదు, అదే అదే అనమాట.
కాబట్టి కాబట్టి ఇంకా ఎవరికైనా వేరే దాని గురించి అడగండి.
అంటే ఈ ప్రశ్న సంపూర్ణం అనమాట. నన్ను ఆశీర్వదించండి.
అయ్యో
అవన్నీ
అరే
అది చాలా ఉంది. అంత దూరం చైతన్యం తెచ్చి
నీవు లేకపోతేనే దాన్ని సేవించినట్టు.
అంతే. నువ్వు కాదు, నువ్వు సేవించేవానివి, నేను లేనని తెలుసుకొని నేను ఆ నేను అస్పర్శగా ఉన్నాను, నేను కర్తగా లేను అని చేసినప్పుడు చేసే కార్యములన్నీ కర్తగా చేయట్లేదు కాబట్టి ఇప్పుడు గాలి ఎన్నిసార్లు ఎప్పుడు ఎట్లు పీల్చుకుంటున్నావు అనేది నువ్వు దృష్టి పెట్టలేదు కాబట్టి అది ఏ విధంగా వచ్చి పోతా ఉందో అట్లా నువ్వు ఉండి నువ్వు లేకనే సేవించినట్టు, నువ్వు ఉన్నా కూడా లేనట్లుగా
ఎప్పుడైతే లేవు అనుకున్నావో అనుకున్నప్పుడు నువ్వు దాన్ని సేవించినట్టు. ఉంటే దాన్ని సేవించేది, నీవు లేకపోతే సేవించు.
కన్నులకు ఉండి చూసేది కాదు.
లెక్క.
అదే ఆమె చెప్పిండే కూడా అదే, నేను నిన్ను ముట్టలేదన్నప్పుడు ఆడవ ఈ దేశాన్ని దేశానికి సంబంధమే కానీ దానికి నీకు సంబంధం లేదు, నిన్ను నేను ముట్టలేదు.
రాజయోగం అంటే రాజులకే ఉండే యోగం అనుకుంటే నేను, రాజయోగం అంటే రాజులకే ఉంటుంది అనుకున్నా.
అది అది ఆయమ్మ తృప్తి చేసింది.
అంటే ప్రతి మనిషికి రాజయోగం అవకాశం ఉంది అని ఈ సభలో స్పష్టంగా అర్థమైంది.
రాజయోగం అంటే అట్లుంటేనే ఆయమ్మ చెప్పింది అయిపో. నిన్ను ముట్టలేదని నా పిల్లలు పుట్టారని, నీ పిల్లలు పుట్టారని నాకు సంబంధం లేదు, నేను వేరు నువ్వు వేరు, దానికి నేను సంబంధం అని నిన్ను ముట్టలేదు. అప్పుడు
అంటే కృష్ణుడు రుక్మిణిని ముట్టుకోలేదంటారు.
అన్య అన్య ఆయమ్మ కాదండి, నిన్ను పిల్లలు పుట్టినారు, నా పిల్లలు పుట్టినారు కదా, నన్ను నిన్ను ముట్టండి ఎట్లా పుట్టినారు అడిగింది. అప్పుడు అది చెప్పేసిన
వలలో చిక్కి విడిపించుకునే దానికంటే చెప్పుకోకుండా బయట ఉండి అడిగితే సరిపోతుంది.
అది.
ఇప్పుడు వలలో చిక్కి విడిపించుకునేది వద్దు, చిక్కకుండా బయట ఉండి సుంకెట్టుకొని తీసుకోవాలి.
వాళ్ళ అదంతా వద్దు, అదంతా దొంగ అది కుదరదు.
ఎవరు లోకేష్ గారు పక్కన ఎవరు ఉన్నారు, ఆయన పేరు ఏం పేరు?
ఇది చాలా మంది అడిగినారు. అప్పుడే
గంపన్న గారు.
ఆయన కూడా అడిగింది, నూనెపల్లి ఆయన కూడా అడిగింది, ముట్టుకోకుండా పిల్లలు అట్టు పుట్టినారని.
మీరేమైనా మాకేమైనా చెప్పగలుగుతారా? మీ నుంచి ప్రశ్న రావచ్చు, ఇక్కడ వచ్చిన ప్రశ్నకు మీరు ఆన్సర్ చెప్పచ్చు. రెఫరెన్షియల్ కోర్స్ ఇది, చెప్పండి. ఇంకెవరికైనా ఏమైనా సందేహాలు చెప్పండి.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.